జాన్ వెళ్ళినట్టుందా?
కేకేయలేదు. నేను మధ్యాహ్నం కాడి నుంచి లక్కవరం వెళ్తాను.
ఏ?
జాకెట్లు ఇచ్చొస్తాను. మరి ఇక్కడ ఎవరు కుడతలేదుగా. పండగ దగ్గరికి వచ్చాక గమ్మున ఎవరు కుడతారు?
చిన్నోటిగా తాళం తీసావా?
తీయలేదు.
తీయి, మారుగెత్తాను, తీయరా.
క్యారేజీ తెచ్చేసుకో.
తగ్గించు. సరే, నేను వెళ్తున్నా.
నువ్వు నా దగ్గరకు గమ్మునరా, వెళ్తాను నేను ఇవాళ.
ఆ,
ఫోన్ ఇచ్చుకెళ్తున్నావా?
అయిపోతుంది.
స్విచ్ ఆఫ్ పోతుందా?
ఆగుతున్నది.
పసుపు చదురుతావా?
ఉమ్.
చేతిపై డబ్బాలో పోసి. హాయ్ అండి, బిర్యానీ చేస్తున్నానండి. ఏం బిర్యానీ అమ్మా?
వెజ్ బిర్యానీ.
వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. అందులో పెరుగు చట్నీ అయితే చేద్దామని పెరుగు చట్నీ కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకున్నా. ఇప్పుడు బిర్యానీ చేస్తాకైతే ముందుగా నూనె వేసుకున్నాను. క్యారెట్, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ,
ఏ ఇప్పుడు బిర్యానీ ఏంటి?
జీడిపప్పు, బిర్యానీ సరుకులు. కూరకి ఏమీ లేవు, సంత ఈ వారం ఊరెళ్ళాం అలా. ఇంకంటే పెరుగు తాలింపు పెట్టేద్దారే.
ఇడ్లీ తిన్నావా?
తిన్నాడు.
మరి పడుకోలేదా? పేటకోలేదా?
పోయినా
అటుకెళ్ళి అలా కవర్లో ఉంటే నల్లబడిపోద్ది.
తెద్దారనుకున్నాను, నిన్న మర్చిపోయాను నేను. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు తీసాను. ఎన్ని వేయాలి? తొమ్మిది వేయాలి నీళ్ళు.
మూడు గ్లాసుల?
తొమ్మిది
ఆరు.
ఆరు గ్లాసులు. రాత్రి పచ్చిపులుసే చేశాను, కూరకి ఏమి లేక. రెండు మాటలు పడితే మర్చిపోతాను మళ్ళీ. మూడు, నాలుగు, ఐదు ఒకటే, ఆరు.
కేక్ అయిపోయిందా?
కేక్ ఉంది ఫ్రిడ్జ్లో ఉంది.
అదేంటి తిన్నారా మీరు?
నేను అసలు కేకే తినలేదమ్మా. ఎలా నా ఒడ్డు తింటే ఇంకంతే, తినాలనిపించలేదు నాకు. ఇప్పుడు ఇందులో రుచి తగ్గట్టుగా ఉప్పు సరిపోతుందా? కొంచెం బిర్యానీ మసాలా, కలర్ కోసం కొద్దిగా పసుపు. అలాగే ఈ నేను తెచ్చిన సరుకులు పలవా సరుకులు వీటిల్లో పోయి మిరియాలు, మిరియాల పొడి, అలా నీకు ఈ కలర్లు తెలిసిపోతాయిగా సర్ది.
ఉమ్. ఉమ్.
మూత పెట్టి లేదు కుక్కర్లో మూత అప్పుడు నీళ్ళు మరిగాక ఎసరు వేయాలిగా, ఎసరు మరిగా బియ్యం వేయాలి. సరే నువ్వు పోలే ఎట్నా పోలే నీకు.
సంతూర్ ఎవరు వాడుతున్నారు?
మనిద్దరం బాగుంటాయి అవి.
మైసూర్ శాండల్గా.
ఈ బాగుంటాయి అన్నారని తీసుకున్నాను చెట్టు. ఒక కొంచెం వాడితే అదే ఒక సబ్బు వాడితే తెలుస్తుందిగా, లేదనుకుంటే మైసూర్ శాండల్. వెజ్ బిర్యానీ అదేనా? అదేదో అంటండి, అది చేస్తున్నాను నేను. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాను, సరిపోయింది. ఇది పెరుగు, పెరుగు తాలింపు పెడతా, పెరుగు చట్నీ. అందులో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
బియ్యం కడిగానండి, నానుతున్నాయి. నెయ్యి లాస్ట్లో మూత తీసేసాక వేడి ఉంటుందిగా, వేడి మీద పోస్తాను. అలవాలకు పెరుగు చట్నీ కూడా రెడీ. కూడా రెడీ. కొద్దిగా వేడిగా ఉందిగా. పుదీనా కోద్దాం అనుకున్నాను అక్కోళ్ళ ఇంటికి వెళ్ళి. కోసుకురానా పుదీనా కోసుకురానా?
కొత్తిమీర వేసావుగా చాలు.
మరీ ఎక్కువైనా బాగోదు.
మీరు తినేటప్పుడు ఒక అరగంట ముందు తింటాం అనగా ఒక గిన్నెలోకి దిమ్మరిచ్చేయి.
మొత్తమా? ఉమ్.
దిమ్మరిచ్చేసి అప్పుడు మీరు అన్నం వేసి తినండి. ఇప్పుడు వేడి మీద కదిపితే ముక్క తీ ఇప్పుడు వేడి మీద కదిపామనుకో ముక్కలు ముక్కల కింద అయిపోద్ది అన్నం.
అంతే.
సరేనా?
ఉమ్.
సరే నేను వెళ్తున్నాను అయితే గేదెలు కాడికి. మామయ్య వచ్చాక తెస్తాను అన్నాడు. నాకు వేడిగా ఉందిగా చల్లారుద్ది నాకు. నిమ్మ బద్దలు ఏ రోజుకి ఆ రోజు గట్టెట్టి కదిపేదాన్నండి. కొంచెం నీళ్ళు ఉన్నాయి, ఈ నీళ్ళతోటే ఎండబెడతాను. ఇలా ఎండబెట్టి సాయంత్రం అయితే ఈ పచ్చడి కలిపేస్తాను. చేస్తున్నానా? మా ఆయన గారు పనిలో నుంచి వచ్చిన కాడ నుంచి మధ్యాహ్నం నేను లక్కవరం వెళ్దాం అనుకుంటున్నానండి. మరి మా ఆయన గారు ఏ టైంకి వస్తారో చూసి అయితే టైం ఉంటే లక్కవరం వెళ్తాను. అందుకని నేను అన్నం తెచ్చుకుంటలే, ఇది పప్పీలు మాత్రమే అన్నం. నా సంచి ఇక్కడ నేను చేలోనే వదిలేశానండి. ప్రార్థనకి టైం అయిపోయిందని ఇంకా నేను మా ఆయన గారి పనిలో నుంచి రాగానే నన్ను తీసుకెళ్ళి ఇంటికాడ దించేశాడు. నేను ప్రార్థనకి వెళ్ళాను. ఇంకా నేను మధ్యాహ్నం నుంచి మా ఆయన గారే ఉన్నారు గేదెల కాడ. అమ్మయ్య, మా చేలోకి అయితే వచ్చేసాను.
మాకు దాదాపుగా ఒక నెల నుంచి పాలు ఇత్తలేదండి. తీస్తుంటే దూడకు మాత్రమే ఇస్తుంది. ఒక వారం రోజుల నుంచి రెండు దూడలకి ఇస్తుందండి. ఇప్పుడు ఈ చిన్న దూడ కూడా చూస్తుంది తాగుతానికి, అది వెళ్ళినా కూడా ఇస్తుందండి. మా గేదె అంత కుదురుగా ఉంటుందండి. ఇప్పుడు గేదెలు నొప్పి తెస్తాను. ఇప్పుడు దూడ తాగుతున్నాయండి. ఎంత కుదురుగా ఇస్తుందో చూడండి, అంత మంచిది మా గేదె. చూడు గేదండి, అందుకే మాకు పాలు ఇత్తలేదు, అలా పిల్లలకు మాత్రమే ఇస్తుంది. ఈ మూడు తాగేస్తున్నాయి అని ఇది కూడా వచ్చింది తాగుతాకి. ఇది కలబడి తాగినా కూడా ఇత్తదండి. ఇది కొంచెం బెదురుతుంది, పొడుతుందేమని భయపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, నాలుగు దూడలు తాగుతున్నాయి. ఒక గేదెని నాలుగు దూడలు తాగుతున్నాయి. మా గేదె అంత కుదురంగా ఉంటుందండి, చాలా చాలా మంచిది అసలు. మేము దీన్ని పుల్లల పళ్ళు కొనుక్కున్నామండి.
కమ్మలు తీస్తున్నానండి, కమ్మలు తీస్తున్నానండి, కమ్మలు తీస్తున్నానండి. మ్యాగీ వాళ్ళ అన్నయ్య అండి, వాళ్ళ వదిన. నేను లక్కవరం వెళ్దామని వచ్చాను కదా ఇంటికి. ఇంకా మా ఆయన గారు అయితే కుర్తి చదువుకుంటున్నారు. ఇంకా నేను ఇంక ఈరోజు వెళ్తానో వెళ్ళనో చెప్పలేనులేండి. ఎంత కేజీయా
ఉమ్,
చికెనా?
ఉమ్, సరే.
ఏ ఎక్కువ వండాను అయ్యేలా.
ఎక్కువ
చికెన్ తెచ్చాడండి మా అబ్బాయి. ఇప్పుడు కూర వండుతాను. పొద్దున్న మాకని పలావ్ చేశాను కదండి. అన్నం అయితే కడిగి పెట్టాను బియ్యం. ఇప్పుడు ఈ చికెన్ కూర అయితే వండుతాను. కేక్ ఉందిగా పెట్టి చిన్న కేకు నువ్వు తింటావా కేకు? ఏ ఇది ఎంత ఉందో? నిమ్మకాయ ముక్కలు. నీ పేరే నీ పేరు చెప్తాలి మా, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్తావా? చికెన్ కూర ఉడికిపోయింది, నువ్వు చికెన్ వేసుకుని అన్నం తినేస్తావా? నీ పేరు చెప్పు.
నువ్వు ఎలాగే ముందుకు తిరుగుతా మాత్రం ముందుకు తగ్గి.
జై.
ఎంత సైజ్ ఇది?
ఎక్సెల్.
ఏవదిన ఎక్సెల్లేనా? హాయ్ చెప్పు.
మొత్తం ఇంటి వెనకాల నుంచి తుడుచుకొచ్చానండి, చిరాకుగా ఉందని. ఇంక ఇవాళ ఊరు వెళ్దామని మానేశాను కదా, మానేసిన దాన్ని ఖాళీ కొడతాం ఎందుకులే అని ఈ పనులు అయితే చేసుకుంటున్నా.
బస్సులేవా?
రమ్మ అక్కడే వెళ్తుందా?